హాయ్ ఎవ్రీవన్, ఈరోజు అయితే కనుక తొలి ఏకాదశి మంచి రోజు అని చెప్పేసి మా చెరువులో అయితే రొయ్యపిల్ల వేద్దామని చెప్పేసి అయితే వెళ్తున్నామండి. ఇదైతే కనుక మచ్చు మనకి శాంపుల్ ఇస్తారండి. ట్వంటీ వన్ పీసెస్ రొయ్యపిల్ల అయితే కనుక ఇస్తారు. మన వా మన చెరువులో వాటర్కి రొయ్యపిల్ల బతికి బతికిద్దా లేదా అని చెప్పేసి అయితే టెస్టింగ్ కోసం అయితే ఇస్తారండి మనకి. సో మా వాటర్లో అయితే కనుక ట్వంటీ వన్ పీసెస్ అయితే వేసి ఇచ్చారు, అన్నీ బాగానే ఉన్నాయండి. సో ఇక్కడైతే కనుక మా వారైతే కనుక పసుపు కుంకుమ అండ్ పువ్వులని కత్తులతో కూడా తిప్పేసి అయితే కనుక మంచిగా ప్రాఫిట్ రావాలని అయితే కనుక మొక్కుకొని అయితే కనుక వేసేసారు. సో మీరందరూ కూడా మొక్కుకోండి, మంచిగా ప్రాఫిట్ రావాలని చెప్పేసి. ఇదైతే కనుక రొయ్య పిల్లి ట్రేలు అండి, మనకి పిల్లి ఇస్తారు కదా, ఎన్ని ఇందులో ఉంటాయి వాటర్లో. సో ఈ వాటర్ ఫస్ట్ మా పాపతో అయితే కనుక వదిలేసేసామండి, మంచిగా ఉండాలని చెప్పేసి, అంటే నా ఆడపిల్ల కదండి. సో అందుకు తర్వాత అయితే కనుక మా వారికి ఇచ్చారు. మా వారికి కింద దిగలేక సో గట్టు మంచి అయితే కనుక వేస్తున్నారు. ఇలా అయితే కనుక వేసేసిన తర్వాత కొన్ని పిల్లలు అయితే కనుక ట్రేకి అతుక్కుని ఉంటాయండి. సో అందుకే వాటర్లో మళ్ళీ కొంచెం ముంచి అయితే కనుక వేస్తారు. వేసేసిన తర్వాత ఇంకో సైడ్ అయితే కనుక మా వారు మా పాపను తీసుకుని అయితే కనుక ఇక్కడ వేయిస్తున్నారు. ఇది పిల్ల చెప్పా కదా ఇందాక, అలా ఉండిపోతాయి అందులో. సో ఇలా వాటర్ అయితే కనుక వేస్తే ట్రేలు అయితే కనుక ఇలా వస్తాయండి మనకి. ఇంకా అయిపోయిన తర్వాత అయితే లాస్ట్లో ప్యాక్ చేసేసారు. So bye friends.